ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించినటువంటి అన్ని అంశాలు ఒక కొలిక్కి వచ్చాయి. అభ్యర్థుల ప్రకటనలు పూర్తయ్యాయి. ఒక్క అసెంబ్లీ నియోజకవర్గం మినహా మిగతా అన్ని చోట్ల కూటమి అభ్యర్థులు బరిలో దిగినటువంటి పరిస్థితి. మరోవైపు జగన్మోహన్ రెడ్డి 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంటు స్థానాలకు కూడా అభ్యర్థులను ప్రకటించి బస్సు యాత్ర పేరుతో జనంలోకి దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కూటమిలో అనుకోని రగడ మొదలైంది, అది కూడా రెబల్ అభ్యర్థుల రూపంలో. పైగా కొత్తగా తీసుకున్నటువంటి అభ్యర్థుల విషయంలో స్థానికంగా వస్తున్నటువంటి వ్యతిరేకత కూటమి నాయకత్వానికి ఒక సమస్యగా మారింది. ఈ నేపథ్యంలో కూటమిలో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయా? కనీసం 10 నుంచి 15 నియోజకవర్గాల్లో మార్పులు తప్పవా అంటే దీనికి అవుననే సంకేతాలే వినిపిస్తున్నాయి. ఇప్పటికే కూటమి పెద్దగా తెలుగుదేశం అధినేత chandrababu నాయుడు కసరత్తును పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తోంది. కొన్ని కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో అభ్యర్థుల పట్ల ఉన్న వ్యతిరేకతని నివారించేటువంటి క్రమంలో కొత్త అభ్యర్థుల అన్వేషణని తెలుగుదేశం పార్టీ ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. అసలు ఏ ఏ నియోజకవర్గాల్లో ఈ మార్పులు జరగబోతున్నాయి, ఆ జాబితా ఏంటి, దీన్ని పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే 144 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రకటించేసింది. ఈ అభ్యర్థుల ప్రకటన తర్వాత కొన్ని స్వల్ప మార్పులు చేర్పులు జరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం అభ్యర్థికి ఇచ్చినటువంటి టికెట్ పొందినటువంటి అభ్యర్థి కంటే మరొక నాయకుడు బలంగా ఉన్నారనేటువంటి సంకేతాలు రావడం, అలానే అభ్యర్థి పైన స్థానికంగా వ్యతిరేకత రావడం, ఇది ఒక తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కొన్ని నియోజకవర్గాల్ని తెలుగుదేశం పార్టీ ఇప్పటికే షార్ట్ లిస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ నియోజకవర్గాలు ఒకసారి చూద్దాం. ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెడితే కనుక పాతపట్నం నియోజకవర్గం, అలానే శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం. మొదట తెలుగుదేశం పార్టీ జాబితా అనౌన్స్ చేసిన వెంటనే వచ్చినటువంటి వ్యతిరేకత ప్రధానంగా ఉత్తరాంధ్రలో ఈ రెండు నియోజకవర్గాల్లోనే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత చూస్తే గజపతి నగరం అభ్యర్థి మార్పు పైన కూడా స్థానికంగా చర్చ జరుగుతుంది. అలానే ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో ఉన్నటువంటి మాడుగుల నియోజకవర్గం పైన కూడా చర్చ జరుగుతుంది. మరొకటి అనపర్తి గురించి ఆల్రెడీ అందరికీ తెలిసినటువంటి అంశం ఇది. టీడీపీ వర్సెస్ బీజేపీ ఈక్వేషన్గా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. టీడీపీ అభ్యర్థి బలంగా ఉన్నారనేటువంటి సంకేతాలు రావడం, బీజేపీ అభ్యర్థి గతంలో స్థానిక ఎన్నికల్లో సొంత గ్రామంలో పోటీ చేసినటువంటి క్రమంలో డిపాజిట్లు కూడా దక్కించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడడం, ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని టీడీపీ నాయకులు బీజేపీ నాయకత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అనపర్తి సీటు బీజేపీ కోటాలో ఉన్నప్పటికీ అక్కడ కూడా మార్పు తథ్యం అనేటువంటి సంకేతాలు కనిపిస్తుంది. ఇక ముఖ్యమైనటువంటి నియోజకవర్గాలు, ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కూటమికి ఎదురవుతుంది. ఈ నియోజకవర్గాల్లో ఎక్కువ శాతం వైఎస్ఆర్సీపీకి అనుకూలమైనటువంటి భావజాలం కనిపిస్తుండటంతో అక్కడ బలమైనటువంటి అభ్యర్థుల్ని నిలబెట్టాలనేటువంటి ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే చింతలపూడి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, తిరువూరు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, సత్యవేడు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, అలానే మడకశిర ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గాలన్నింటిలో కూడా 4 నియోజకవర్గాల్లో అభ్యర్థులు మార్చేటువంటి ఆలోచనలో టీడీపీ నాయకత్వం ఉంది. అలానే తంబళ్లపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా మార్పు తప్పదనేటువంటి సంకేతాలు ఎదురవుతున్నాయి. సో మొత్తంగా చూస్తే 10 నియోజకవర్గాలు ఇక్కడ షార్ట్ లిస్ట్లో కనిపిస్తున్నాయి. ఇవి కాకుండా మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా అంతర్లీనంగా సర్వేలు చేస్తున్నట్టుగా పార్టీ అధిష్టానం నుంచి సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరికొన్ని చోట్ల అభ్యర్థుల బదలాయింపు, అంటే ఒక చోట నుంచి మరొక అభ్యర్థిని డిసైడ్ చేసి ఈ అభ్యర్థిని అక్కడికి పంపించేటువంటి ప్రయత్నం కూడా కూటమిలో జరుగుతుంది. వీటితో పాటు ఎంపీ స్థానాలపైన కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది కూటమిలో. సో ఆ అంశాలను కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ కోణంలో చూస్తే ఏ ఏ నియోజకవర్గాల్లో మార్పు తప్పదనేటువంటి సంకేతాలు వస్తున్నాయో కూడా పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా నర్సాపురం పార్లమెంటు స్థానానికి సంబంధించి చర్చ విస్తృతంగా జరుగుతుంది. ఇక్కడ నుంచి రఘురామకృష్ణరాజుకి సీట్ ఇస్తారనేటువంటి చర్చ, అదే క్రమంలో ఆయన టీడీపీలో చేరడం కూడా కన్ఫర్మ్ అవడం, టీడీపీలో chandrababu నాయుడు సమక్షంలో ఈరోజు పార్టీలో చేరిపోవడం కూడా జరిగింది. ఈ రెండు అంశాలను దృష్టిలో ఉంచుకొని ఏలూరు పార్లమెంటు స్థానం, నర్సాపురం నియోజకవర్గం, ఈ రెండింటి మధ్య ఒక బదలాయింపు జరగబోతుంది అంటున్నారు. అలానే ఇంటర్నల్గా కడప పార్లమెంటు స్థానం గురించి, జమ్మలమడుగు అసెంబ్లీ స్థానం పైన కూడా బీజేపీలో చర్చ జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి మార్పులతో పాటు Janasena పార్టీ ఆధ్వర్యంలో 2 నియోజకవర్గాల్లో మార్పులు జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి చర్చ నడుస్తుంది. సో Pawan Kalyan కోలుకుని యాత్రలు ప్రారంభించబోతున్నారు. 7వ తేదీ నుంచి ఆయన మళ్ళీ జనం మధ్యలోకి రాబోతున్నారు. ఈ క్రమంలోనే ఈ మార్పులు చేర్పులు అన్నింటిని కూడా ఆయన సెట్ చేయబోతున్నారు అనేటువంటి సంకేతాలు వస్తుంది. సో నియోజకవర్గాలు అన్నింటిని వీటిని పక్కన పెట్టేసి చూస్తే కనుక ఈ 10 నియోజకవర్గాల విషయంలో తెలుగుదేశం పార్టీ ఒక స్పష్టమైనటువంటి నివేదిక తెలుగుదేశం పార్టీ దగ్గర ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ నివేదిక ప్రకారం కొంతమంది అభ్యర్థులను కూడా ఇప్పటికే ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. ఆ అభ్యర్థులు ఎవరెవరికి అభ్యర్థిత్వాలు ఖరారైన తర్వాత మరొకసారి ఎదురు దెబ్బ తగలబోతుంది అనేటువంటి అంశాన్ని కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే షార్ట్ లిస్ట్ చేసినటువంటి కొందరి పేర్లు తెలుగుదేశం పార్టీ అధినేత మనసులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ పేర్లు కూడా మనం పరిశీలిద్దాం. ఆల్రెడీ అధికారికంగా కూటమి అభ్యర్థుల ప్రకటన సందర్భంలో ఎవరెవరికి అసలు ఈ సీట్లు ఇచ్చారు, ఈ 10 నియోజకవర్గాలకు సంబంధించి పాతపట్నం నియోజకవర్గంలో మామిడి గోవిందరావు అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ ఖరారు చేసింది. అలానే శ్రీకాకుళం నియోజకవర్గంలో గొండు శంకర్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. గజపతి నగరం నుంచి కొండపల్లి శ్రీనివాస్ బరిలో దిగుతున్నారు అనేటువంటిది ఆల్రెడీ వాళ్ళు ప్రచారంలో కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక మాడుగులకు సంబంధించి పైలా ప్రసాద్కి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది. అనపర్తి నియోజకవర్గం బీజేపీ కోటాలో శివకృష్ణరాజుకి దక్కినటువంటి నియోజకవర్గం ఇది. ఆ తర్వాత చింతలపూడి ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి సొంగ రోషన్ కొత్త నాయకుడికి అవకాశం ఇచ్చింది. తిరువూరు ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి కొలికపూడి శ్రీనివాస్ ఆల్రెడీ ఈయన టీవీ చర్చల్లో పాపులర్గా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి పేరుతో ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, ఆయనకు ఆ సీటు కేటాయించారు. ఇక సత్యవేడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించి కోనేటి ఆదిమూలం వైసీపీ ఎమ్మెల్యే పార్టీ మారినటువంటి క్రమంలో ఈ సీటు ఆయనకి డిసైడ్ చేశారు. సో ఇంకా తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని చూస్తే జయచంద్రారెడ్డికి టికెట్ కేటాయించారు. మడకశిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో సునీల్ కుమార్కి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది. వీళ్ళల్లో ఈ 10 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా టికెట్ వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ అభ్యర్థిత్వాలని పక్కన పెట్టి స్థానికంగా వచ్చినటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ ఆధారంగా తెలుగుదేశం పార్టీ కొత్త వారికి అవకాశాలు ఇవ్వబోతుంది. ఆ కొత్త పేర్లు ఎవరు అంటే కొత్త వాళ్ళు అంటే ఫ్రెషర్స్ అయితే కాదు, గతంలో పార్టీలో అపార అనుభవం ఉండి పార్టీ పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ వచ్చినటువంటి నివేదికల ఆధారంగా ఈ మార్పులు చేస్తోందనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు. సో ఆ మార్పులు చేస్తున్నటువంటి క్రమంలో ఎవరెవరు మళ్ళీ టికెట్ దక్కించుకోబోతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ పెట్టినటువంటి అభ్యర్థులు బలంగా ఉండడం, వాళ్ళని ఎదుర్కొనేటువంటి క్రమంలో అభ్యర్థుల మార్పు తప్పదనేటువంటి సంకేతాలు రావడం, ఈ రెండు అంశాల ఆధారంగా ఈ నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు పైన టీడీపీ అధినేత ఫోకస్ పెట్టారు. ప్రధానంగా పాతపట్నం నుంచి చూస్తే రెడ్డి శాంతి సిట్టింగ్ ఎమ్మెల్యే మామిడి గోవిందరావుకి ఇక్కడ సీట్ ఇచ్చారు. ఇక్కడ సీనియారిటీ ఒకటి కనిపిస్తుంది. అలానే శ్రీకాకుళం నుంచి చూస్తే ధర్మాన ప్రసాదరావు, గొండు శంకర్కి అవకాశం ఇచ్చారు. అలానే గజపతి నగరం నుంచి బొత్స అప్పల నరసయ్య అంటే బొత్స సత్యనారాయణ సోదరుడు, ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. మాడుగుల నియోజకవర్గం ఈర్లి అనురాధ, మొన్ననే బూడి ముత్యాల నాయుడు ఇక్కడి నుంచి బరిలో దిగాల్సింది. అయితే ఆయన కుమార్తెకి టికెట్ కేటాయించారు. ఫస్ట్ ఆయన పేరు అనౌన్స్ చేశారు, కానీ ఆ తర్వాత ఆయన అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఈర్లి అనురాధకి టికెట్ కేటాయించింది. సో అనపర్తిలో చూస్తే కనుక doctor Suryanarayana Reddy sitting MLA, Chintalapudi SC Kambam Vijayaraju అక్కడి నుంచి ఆయన పోటీ చేస్తున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యే. తిరువూరు నుంచి చూస్తే నల్లగట్ల స్వామిదాసు టీడీపీ నుంచి కేశినేని నానితో కలిసి వైసీపీలోకి వెళ్ళినటువంటి నాయకుడు. అలానే సత్యవేడు ఎస్సీ నియోజకవర్గంలో నూకతోటి రాజేష్ కొత్తగా ఇచ్చినట్టు టికెట్ పొందినటువంటి వ్యక్తి. అలానే తంబళ్లపల్లి నుంచి చూస్తే కనుక పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక మడకశిర ఎస్సీ నియోజకవర్గంలో చూస్తే ఈర లక్కప్ప పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా సునీల్ కుమార్ ఉన్నారు. సో ఈ ప్రత్యర్థుల బలాబలాలను దృష్టిలో ఉంచుకొని మొదట ఉన్నటువంటి ముగ్గురు కూడా బలమైనటువంటి నాయకులు, అలానే సిట్టింగ్ స్థానాలు ఉన్నటువంటి నాయకులు ఉన్న నేపథ్యంలో ఇక్కడ క్షేత్రస్థాయిలో వస్తున్నటువంటి అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకొని ఈ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థుల్ని మార్చడానికి ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఎవరిని ఎవరితో రీప్లేస్ చేస్తున్నారు, ఈ అంశాన్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. పాతపట్నం నియోజకవర్గానికి మామిడి గోవిందరావు పేరు అనౌన్స్ చేసిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆయన పక్కన పెట్టి కలమట వెంకటరమణకి సీట్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎక్స్ ఎమ్మెల్యే గత 2014 ఎలక్షన్స్లో వైసీపీ నుంచి గెలిచి ఆయన టీడీపీలోకి వచ్చారు. అయితే 2019 ఎన్నికల్లో ఓడిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం పక్కన పెట్టారు. అయితే క్షేత్రస్థాయి నుంచి వస్తున్నటువంటి రిపోర్ట్స్ ఆధారంగా చూస్తే రెడ్డి శాంతి పైన పోరాడేటువంటి క్రమంలో కలమట వెంకటరమణకి టికెట్ ఇవ్వాలనేటువంటి అభిప్రాయానికి టీడీపీ అధిష్టానం దాదాపుగా వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక శ్రీకాకుళం నియోజకవర్గంలో గుండా లక్ష్మీదేవి పేరుని ఖరారు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడ గొండు శంకర్కి టికెట్ కేటాయించారు. అయితే ప్రత్యర్థి విషయంలో ధర్మాన ప్రసాదరావుని ఎదుర్కొనేటువంటి క్రమంలో గుండా ఫ్యామిలీకి ఉన్నటువంటి పేరు, గతంలో ఆమె భర్త అప్పల సూర్యనారాయణ కూడా 4 సార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రి, అలానే ఆమె 2014లో గెలుపొందినటువంటి ఎమ్మెల్యే. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని అక్కడ ఉన్నటువంటి వర్గ తగాదాల వలన ఆమెకు టికెట్ మిస్ అయిందనేటువంటి అభిప్రాయం రావడం, ఇమీడియట్గా దాన్ని సరిచేసేటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ నాయకత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మాడుగుల నియోజకవర్గానికి సంబంధించి పైలా ప్రసాద్కి టికెట్ కేటాయించారు. అక్కడి నుంచి మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడిని బరిలో దింపేటువంటి అవకాశం ఉంది. అలానే బండారు సత్యనారాయణమూర్తి పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆల్రెడీ ఈ సీట్ షేరింగ్లో టికెట్ కోల్పోయినటువంటి వ్యక్తి. సో బండారు పేరును కూడా ఇక్కడ పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇద్దరిలో ఎవరో ఒకరికి మాడుగుల సీటు ఎక్స్చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. పైలా ప్రసాద్ని మాత్రం ఆయన ఒక ఎన్ఆర్ఐ వచ్చినందువల్ల క్షేత్రస్థాయిలో ఆయనకి సరైనటువంటి గుర్తింపు లేదు. కేవలం పార్టీ గుర్తుపైన గెలవాల్సినటువంటి పరిస్థితి తప్పితే అభ్యర్థి బలం తక్కువ ఉందనేటువంటి ఫీడ్బ్యాక్ వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన మార్చాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మడకశిర ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి సునీల్ కుమార్ స్థానంలో ప్రస్తుతం స్టేట్ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఎంఎస్ రాజుకి అవకాశం ఇవ్వాలని టీడీపీ అధినాయకత్వం డిసైడ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ ఈయన్ని బాపట్ల ఎంపీగా బరిలో నిలుపుతారనేటువంటి ఆలోచన చేశారు. కానీ అక్కడి నుంచి సాధ్యం కాని పక్షంలో అక్కడ కృష్ణప్రసాద్కి అవకాశం ఇచ్చారు, మాజీ ఐపీఎస్ అధికారి. ఈ నేపథ్యంలో ఎంఎస్ రాజుని మడకశిర నుంచి బరిలో నిలపాలని టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మరొక మార్పు చింతలపూడి ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి సొంగా రోషన్ని పక్కన పెట్టి కేఎస్ జవహర్ మాజీ మంత్రి, గత 4 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీలో పోరాటాలు చేసినటువంటి నాయకుడు. సో మళ్ళీ ఆయనకే అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచన అధిష్టానం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక తిరువూరు ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి కొలికపూడి శ్రీనివాస్ను కూడా పక్కన పెట్టేసేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎమ్మెల్యే ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యే, పార్టీ మారి ఆయన టీడీపీలో చేరినటువంటి పరిస్థితి. రక్షణ నిధికి అవకాశం ఇవ్వాలనేటువంటి నిర్ణయం దాదాపుగా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఓవరాల్గా ఈ 6 నియోజకవర్గాల పైన ఒక స్పష్టత వచ్చేసింది టీడీపీ అధిష్టానానికి. ఇప్పటికే ఈ 6 చోట్ల కూడా అభ్యర్థుల్ని మార్చడం ఖరారైనట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇక గజపతి నగరం విషయంలో కొన్ని ఆప్షన్స్ని చూస్తున్నారు, ఆ పేర్ల పైన కూడా కొంత వర్కౌట్ చేస్తున్నారు. అలాగే సత్యవేడు ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి కోనేటి ఆదిమూలం అభ్యర్థిత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అక్కడ ఆయన బరిలో నిలిస్తే కనుక కూటమి గెలిచే అవకాశం లేదనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఈక్వేషన్స్ ఇవి. అలానే ఇంకొక అంశాన్ని మనం చూడాల్సింది ఏంటంటే అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి శివకృష్ణరాజుని బదలాయించాల్సినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తుందని బీజేపీ అధిష్టానం కూడా ఒక కన్క్లూజన్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం చూస్తే కనుక ఆయన సొంత ఊళ్ళో పోటీ చేసి డిపాజిట్లు కూడా దక్కించుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి అనపర్తిలో గెలవడం అసాధ్యం అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు. అలానే పురంధేశ్వరి ఇప్పటికే అనపర్తిలో ఉన్నటువంటి టీడీపీ నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో సంప్రదింపులు జరిపారు, బీజేపీలో జాయిన్ అవ్వమని ఆహ్వానించారు. అయితే ఆయన టీడీపీతోనే కలిసి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని తేల్చి చెప్పారు. లేదంటే రెబల్గా బరిలో దిగుతారని చెప్పినటువంటి నేపథ్యంలో ఆ సీటు వదిలేసుకోవాలని బీజేపీ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఈ సీటు వదిలేస్తే కనుక తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని బీజేపీ కోటాలో తీసుకోవాలని భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే తంబళ్లపల్లి నియోజకవర్గం రాజంపేట పార్లమెంటరీ స్థానం పరిధిలో వస్తుంది. సో అక్కడి నుంచి బీజేపీ లోక్సభ అభ్యర్థిగా మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి బరిలో దిగి ఉన్నటువంటి నేపథ్యంలో ఆ నియోజకవర్గ పరిధిలో ఒక అసెంబ్లీ స్థానంలో బీజేపీ బరిలో నిలవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పటికే వ్యక్తపరిచారు. రాజంపేట సీటును ఆయన ఆశించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ సీటు దక్కనటువంటి నేపథ్యంలో తంబళ్లపల్లిని ఎక్స్చేంజ్ ఆఫర్లో అనపర్తి వర్సెస్ తంబళ్లపల్లి ఎక్స్చేంజ్ ఆఫర్లో తీసుకోవాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఈ మార్పు కూడా జరిగితే, ఇది కూడా ఖరారైతే మిగతా 3 నియోజకవర్గాలతో పాటు మరొక 4 నియోజకవర్గాలపైన ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కసరత్తు ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. క్షేత్రస్థాయి నివేదికలు వచ్చిన తర్వాత మొత్తంగా ఒక 15 స్థానాల్లో అభ్యర్థుల మార్పు సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఒక పెద్ద గేమ్ చేంజ్ కింద దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. కూటమిగా అభ్యర్థుల ప్రకటన విషయంలో కొంత జాప్యం జరిగినప్పటికీ కూడా అభ్యర్థులను ప్రకటించిన తర్వాత క్షేత్రస్థాయిలో వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని దృష్టిలో పెట్టుకోవడం ద్వారా ప్రత్యర్థుల బలాబలాల్ని అంచనా వేయడం ద్వారా కూటమిలో అభ్యర్థుల మార్పు అనేది ఖరారుగా కనిపిస్తుంది. మొదటి జాబితాగా ఈ మార్పుకు సంబంధించినటువంటి మొదటి జాబితాగా ఈ 10 పేర్లు ప్రకటించడానికి తెలుగుదేశం పార్టీ సమాయత్తమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ వారం రోజుల్లో ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తవుతుంది. ఆ తర్వాత ఎన్నికల ప్రచారం, మేనిఫెస్టో పైన అధినాయకత్వాలు ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వేగంగా ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు కూటమి పెద్దలు పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.